Write the number bond for twelve. ఈ ఫైవ్కి ఎంత కలిపితే ట్వెల్వ్ వస్తుంది, టెన్కి ఎంత కలిపితే ట్వెల్వ్ వస్తుంది అని అన్నిటికీ కూడా మొత్తం ఎన్ని ఏం చేసినా కానీ టోటల్గా ట్వెల్వ్ రావాలి. ఓకేనా? ఫస్ట్ ఎవరు వస్తారు? నూరు ఫైవ్కి ఎంత కలిపితే ట్వెల్వ్ వస్తుంది?
Seven.
వెయ్యి సెవెన్ వెయ్యి. Okay, very good. Next Nooramma, టెన్కి ఎంత కలిపితే ట్వెల్వ్ వస్తుంది?
Two.
వెయ్యి. ఓకే, నెక్స్ట్ నూరానా, నైన్కి ఎంత కలిపితే ట్వెల్వ్ వస్తుంది?
Three.
Three. వెయ్యి. ఓకే, ట్వెల్వ్కి ట్వెల్వ్ సిక్స్కి ఎంత కలిపితే ట్వెల్వ్ వస్తుంది?
Six.
Six. Next ఫోర్కి ఎంత కలిపితే ట్వెల్వ్ వస్తుంది?
Eight.
Eight. Very good, super. Next జీరోకి ఎంత కలిపితే ట్వెల్వ్ వస్తుంది?
Twelve.
Twelve. Very good, very good. Next ఎయిట్కి ఎంత కలిపితే ట్వెల్వ్ వస్తుంది?
Four.
Four. Very good. వెయ్యి పట్టుకో. నెక్స్ట్ త్రీకి ఎంత కలిపితే ట్వెల్వ్ వస్తుంది?
Nine.
Nine. Very good. వెయ్యి. Very good. టూకి ఎంత కలిపితే ట్వెల్వ్ వస్తుంది?
Ten.
Ten. వెయ్యి. Very good. Next వన్కి ఎంత కలిపితే ట్వెల్వ్ వస్తుంది?
Eleven.
Eleven. వెయ్యి. Very good. చదవండి అందరూ.